పాలకుర్తి మండల కేంద్రంలో శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవ వేడుకలను ఈ నెల ఏడు నుంచి పదకొండు వరకు నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వహణ అధికారి లక్ష్మీ ప్రసన్న తెలిపారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు పేర్కొన్నారు. తాగునీరు, శానిటేషన్, వేసవి నేపథ్యంలో తగు చర్యలు చేపట్టామన్నారు. ఉత్సవాలు విజయవంతం చేయాలని కోరారు.
మహాశివరాత్రి జాతర ఆ, ఉత్సవాలు ఏడో తారీఖు నుండి పదకొండో తారీఖు వరకు ఆ, నిర్వహించుతున్నామండి మన పాలకుర్తి దేవస్థానం నందు. ముఖ్యంగా ఏడో తారీఖు ఉదయం మనకి అంకురార్పణ, ధ్వజారోహణంతో ఆ, ఉత్సవాలు మొదలవుతున్నాయి. ఏ ఎనిమిదో తారీఖు మనకి స్వామివారి ఆ, శివరాత్రి ఉంది. ఆ, ఉదయం నుండి మనకి సాయంత్రం వరకు కూడా అభిషేకం, నిత్య అభిషేకం జరుగుతుంది స్వామివారికి. ఆ, ముఖ్యంగా ఎనిమిదో తారీఖు మహాఘట్టం ఏంటంటే స్వామివారి కళ్యాణం. సాయంత్రం ఎనిమిదిన్నరకి మనకి స్వామివారి కళ్యాణం ఉంటుంది. ఎనిమిదిన్నర నుండి పదకొండు వరకు క- కళ్యాణం అనంతరం కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్, జాగరణ చేసే భక్తులకందరూ కూడా డిఫరెంట్ కల్చరల్ ప్రోగ్రామ్స్ దేవస్థానం నుండి నిర్వ ఆర్గనైజ్ చేస్తున్నాము. అదేవిధంగా తొమ్మిదో తారీఖు మనకి రథోత్సవం ఉంటుంది. రథోత్సవం రోజు కూడా మనం డిఫరెంట్గా రథంతో పాటు ఒక డిఫరెంట్ ఎలక్ట్రిక్ బ్యాండ్స్ని పెట్టి విత్ కల్చరల్ యాంటిక్విటీస్ని పెట్టి మనము ఆర్గనైజ్ చేస్తున్నాము ఈసారి. అంతేకాకుండా పదో తారీఖు వసంతోత్సవం ఉంటుంది. మరియు పదకొండో తారీఖుతో ఆ, ఈ పదకొండో తారీఖు అగ్నిగుండంలో కార్యక్రమంతో ఈ స్వామివారి ఉత్సవాలు ముగించనున్నాయండి. ముఖ్యంగా ఎనిమిదో తారీఖు రోజు మనకి అనేక మంది భక్తులు వివిధ స్థ వివిధ ప్లేసెస్ నుండి వస్తుంటారు. Almost one lakh to two lakh devotees స్వామివారిని దర్శనం చేసుకొని అభిషేకం చేయించుకోవాలని చెప్పి డే- చాలా దూర ప్రాంతాల నుండి వస్తుంటారు. వారికి దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి మనము డ- చాలా వసతులు కూడా ఏర్పాటు చేస్తున్నాము. బీట్ చలువ పందుల ఏర్పాటు కానీ, లేకపోతే డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ, శానిటేషన్ వైజ్ కానీ, సెక్యూరిటీ సర్వైలెన్స్ కానీ, అండ్ మెయిన్ వచ్చేసి వాళ్ళకి రెస్ట్ ప్లేసెస్, రెస్ట్ ఏరియాస్ కానీ సేద తీర్చుకోవడానికి ఇట్లాంటి డిఫరెంట్ అరేంజ్మెంట్స్ కూడా భక్తుల కోసం చేస్తున్నాము. అండ్ అనేక మంది భక్తులు ఆ, స్వామివారిని దర్శనం చేసుకొని ఆ, వారి కృపా కటాక్షాలు మీపై పొందాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి మేము కోరుకుంటున్నామండి. Thank you.